శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. గురుగ్రహం గోచారంలో వక్రగతి చెందబోవటం వల్ల మేషరాశి వారికి రాబోయే అక్టోబర్ 9, 2024 నుండి ఫిబ్రవరి 4, 2025 వరకు, అంటే దాదాపుగా 119 రోజుల పాటుగా వక్రగతి చెందుతున్నటువంటి గురుగ్రహ ప్రభావం వల్ల మేషరాశి వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. మేషరాశికి అధిపతి కుజగ్రహం. మేషరాశిలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృతిక 1వ పాదం. సో ఈ 9 నక్షత్రాల వాళ్ళకి కూడా ఈ గోచార ఫలాలు వర్తిస్తాయండి. గురుగ్రహం మేషరాశి వారికి 9 మరియు 12వ స్థానాధిపతి అయి ఆయన వృషభ రాశిలో వక్రీకరించబోతున్నారు. సహజంగా గురుగ్రహానికి ఆయన ఉన్న స్థానం నుండి 5వ స్థానాన్ని, 7వ స్థానాన్ని, 9వ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు. అలా చూస్తే వృషభంలో ఉన్నటువంటి గురుగ్రహ దృష్టి అనేది కన్యరాశి మీద, వృశ్చిక రాశి మీద, మకర రాశి మీద పడుతూ ఉంది. ఆయన ఎప్పుడు వక్రీకరించబోతున్నారు? వక్రీకరించిన గ్రహం ఏంటంటే భూమికి కాస్త దగ్గరగా వస్తుంది. అదేవిధంగా తన ఉన్న రాశి నుండి వెనక స్థాన ఫలితాలను కూడా ఇస్తుంది. అంటే ఇప్పుడు ఎక్కడున్నాడు? వృషభ రాశిలో ఉన్నారండి. అర్ధ త్రికోణంలో ఉన్నాడు. ధర్మ, అర్ధ, కామ్య, మోక్ష త్రికోణాలని ఉంటాయి. అర్ధకామ్యం అంటే 2, 6, 10 స్థానాల మీద దృష్టి బలంగా పెడుతూ ఉన్నారు. అంటే ఎక్కడైతే వక్రీకరిస్తాడో, ఏ స్థానంలో ఉండి ఏ స్థానాన్ని చూస్తూ ఉంటాడో ఆ స్థానాల యొక్క ఫలితం నెమ్మదిగా ఇస్తుంది, స్లో ఫేస్లో ఉంటుంది. వక్రీకరించినప్పుడు వెనక స్థానాన్ని కూడా టచ్ చేస్తాడు కాబట్టి, అంటే మేషరాశిని టచ్ చేస్తూ ఆయన సింహరాశిని, అదేవిధంగా ఈ యొక్క ధనుసు రాశిని, అగ్నితత్వ రాశులని బలంగా టచ్ చేయబోతున్నారండి. అదేవిధంగా తుల రాశిని కూడా చూస్తూ ఉంటారు. అంటే మేషరాశి వారికి ఆ రాశి నుండి ఈ యొక్క వృషభం అంటే 2వ స్థానం, 6వ స్థానం, 8, 10 స్థానాల ఫలితాలు కాస్త స్లో అవుతాయి. అంటే అభివృద్ధి చెందేటివి, ఇంప్రూవ్ అయ్యేటివి మాత్రం 1, 5, 9 స్థానాల ఫలితాలు ఎక్కువగా అందుకుంటారు. వాటి మీద ఫోకస్ ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక జర్నీ చేస్తూ ఉన్నాం, ఒక బైక్లోనో కార్లోనో ముందుకు వెళ్తూ ఉన్నాం, అనుకోకుండా ఏదైనా మర్చిపోయి ఇంపార్టెంట్ వస్తువు, ఒక విషయం మర్చిపోయినప్పుడు ఆపి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆ వస్తువు కానీ ఆ థింగ్ కానీ మనం బ్యాక్ మనతో తెచ్చుకుంటాం. అలానే రెండవ స్థానంలో ఉండి వెనకకు వెళ్తూ ఉన్నాడు అంటే రెండవ స్థానం మీద ఫోకస్ లేదు ఇప్పుడు అంతగా, ఒకటో స్థానం మీద ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ 2, 6, 8, 10 స్థానాల మీద గురు ప్రభావం తక్కువగా ఉంటుంది. ఆ స్థానాలు కొంచెం బలహీనపడతాయి. సో ఏంటంటే రెండవ స్థానం అంటే మీ యొక్క వాకుస్థానం, మీ యొక్క ధనస్థానం, మీ యొక్క family matters, shares, bonds, debentures, మీ యొక్క ఫుడ్ హ్యాబిట్స్, ఈ అన్నిటి విషయాల మీద కాస్త మీ యొక్క లెస్ ఫోకస్ అనేది ఉంటుందండి. సో కాబట్టి you have to be careful. ధనం, కుటుంబం, family, marriage, ఇలా అన్ని విషయాల మీద కూడా ఉంటుంది.
మరి ఆరవ స్థానం అంటే మీరు చేసేటువంటి డైలీ సర్వీస్, మీ యొక్క ఇండైజెషన్, జాబ్ ఆపర్చునిటీస్, శత్రువులతో చిక్కులు, సో ఇవన్నీ కూడా ఏంటంటే ప్రభావితం చూపుతాయి. సపోజ్ ఆరవ స్థానం అంటే చిక్కులు, న్యాయ చిక్కులు కానీ కోర్టు కేసులు ఉన్నాయనుకోండి, కాస్త నెమ్మదిగా కేసు నడవటం కావచ్చు. డైలీ కొంతమంది జాబ్ చేస్తూ ఉంటారు, డైలీ లేబర్స్గా ఉంటారు, కొంత కొత్త వృత్తులు చేస్తూ ఉంటారు. అలాంటి వారికి చిన్న చిన్న ఇబ్బందులు కావచ్చు. జాబ్లో ఇన్ని ఇష్యూస్ ఉంటాయి, మీతోనే కొంతమంది పనిచేస్తూ ఉంటారు. సో లేదంటే మీ సబార్డినేట్స్ ఉంటారు, వారితో చిన్నపాటి సమస్యలు కొంచెం పెరుగుదల అయ్యే అవకాశం కనపడుతుంది. మరి అష్టమ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కదా. సో ఏంటంటే ఇన్హెరిటెన్స్, పూర్వీకుల ఆస్తుపాస్తుల విషయంలో కావచ్చు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కొంతమందికి రావాల్సిన విషయంలో లేటు, నిదానము, పేపర్ వర్క్ లేట్ అవుతూ ఉంటుంది. డిలే అంటే ఆలస్యం జరుగుతూ ఉంటుందండి. ఏదైనా మీ విలువైన వస్తువులు చీమరపాటుతోటి దొంగతనం జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా మీకు మెచ్యూరిటీ బెనిఫిట్స్ ఏదైతే ఉంటాయో అవి రావాల్సి ఉంటే ఏదో ఒక విషయం చేత లేట్ కావటం, చిన్నపాటి ప్రమాదాలు ఇలాంటివి జరగడానికి అవకాశం ఉంది. మరి 10వ స్థానం మీద పెడుతున్నారు. 10వ స్థానం అంటే రాజ్యభావం. వృత్తిలో ఏముంటుంది? మీకు స్టేటస్, గౌరవం కొంచెం తగ్గినట్టుగా అనిపించడం, వృత్తిలో కంఫర్ట్స్ గతంలో బాగా ఉండి ఆ కంఫర్ట్స్, ఆ సౌఖ్యాలు, సుఖం అనేది కాస్త తగ్గడం, మీ యొక్క సెల్ఫ్ ఎస్టీమ్ కావచ్చు, ర్యాంక్ కావచ్చు, పవర్ కావచ్చు, కొద్దిగా ఏదైనా కారణాల చేత గతంలో అనుభవించినటువంటి పవర్ అనేది కొంచెం తగ్గడం కావచ్చు, ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉందండి. ప్రమోషన్స్ ఉన్నాయి, అవి కూడా కాస్త డిలే కావచ్చు, ఇలాంటివి ఉంటాయి. సో ఆ విషయాలు ఇలా ఉండబోతున్నాయి కాబట్టి you have to be careful. మరి ఏ స్థానాలు బలపడుతున్నాయి అంటే 1వ స్థానం, 5వ స్థానం, 7, 9 స్థానాలు బలపడుతూ ఉన్నాయి. ఒకటంటే ఏంటి? మీరే మేషరాశి మరియు మేషలగ్నం వాళ్ళు మీ యొక్క health మీద మీరు ఫోకస్ చేసుకోవాల్సి ఉంటుంది, చేస్తారు కూడా. తెలియకుండానే మీరు స్విచ్ ఓవర్ అవుతారు, మీ ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, మీకు ఒక రెస్పెక్ట్, గౌరవం అనేది దక్కుతుంది. ఇలాంటివన్నీ కూడా మీకు వస్తాయండి. మీ యొక్క వ్యక్తిత్వంలో మంచి మార్పు చేసుకునే విధంగా మీరు ప్రయత్నాలు చేస్తారు. మరి ఈ యొక్క వక్రీకరించిన గురు దృష్టి 5వ స్థానం మీద కూడా పడుతుంది. 5వ స్థానం అంటే ఏంటంటే సింహరాశి, అగ్నితత్వ రాశి. సో మీలో ఏంటంటే మీకు సంబంధించిన సంతాన సంబంధమైన విషయాలు ఎంతో ఫోకస్ చేస్తారు. సో వక్రీకరణ లేనప్పుడు ఆ స్థానం మీద దృష్టి లేదు, మీరు ఉద్యోగంలోనో మీ యొక్క వ్యాపకంలో బిజీగా ఉండి ఉంటారు. Now this is the right time, అంటే ఒక సరైన సమయం అండి. సంతానం మీద ఫోకస్ చేయటం, సంతాన సంబంధమైన ఇష్యూస్ కానీ వారి ఎడ్యుకేషన్లో కానీ ఫోకస్ చేస్తారు. మీ యొక్క తెలివితేటలు ఇంప్రూవ్ చేసుకుంటారు. హైయర్ ఎడ్యుకేషన్ కోసం కూడా మీరు సమయం స్పెండ్ చేయడం జరుగుతుంది. ఇంకా స్పెక్యులేషన్, లావాదేవీల మీద దృష్టి పెడతారు. ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీస్, సరదాగా కొంచెం రిక్రియేషన్ కావచ్చు, ఎంటర్టైన్మెంట్ వాటి మీద దృష్టి పెట్టడం జరుగుతుంది. మీరు ఏదో ఆర్టిస్టిక్ స్కిల్స్ ఉన్నాయనుకోండి, ప్రతి వారికి ఏదైనా కొన్ని స్కిల్స్ ఉంటాయండి. సో అవన్నీ కూడా మరి తిరిగి తోడటం కావచ్చు, వాటి మీద ప్రాక్టీస్ చేయటం ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పార్టిసిపేట్ చేసే విద్యార్థులకు అయితే బలంగా ఉంటుంది. అదేవిధంగా అక్కల్ట్ సైన్స్ అంటే సంఖ్యాశాస్త్రము, జ్యోతిష్యము, రేకిను, ఇంట్యూషన్ మీద బాగా మెడిటేషన్ మీద ఇలాంటి వాటి మీద ఫోకస్ చేస్తారండి. మీరు 7వ స్థానం మీద దృష్టి పెడుతున్నారు. అంటే 7వ స్థానం అంటే బహుదూరం వెళ్ళి చదువుకోవడం కావచ్చు, వ్యాపారం కావచ్చు, మ్యారేజ్ విషయానికి సంబంధించిన విషయాల యందు కూడా మీ యొక్క ఫోకస్ పెరుగుతుంది.
కాబట్టి ఇలాంటి వాటి విషయాల మీద కొంత దృష్టి అనేది పెడతారు. జీవిత భాగస్వామిని దృష్టి పెట్టడం, ఇంతకాలం పట్టించుకోకుండా మీ యొక్క సమయాన్ని వెచ్చించడం కావచ్చు, బహుదూర ప్రయాణాలు చేయడం లాంటివి ఉంటాయండి. మరి ఈ యొక్క గురు దృష్టి 9వ దృష్టి చేత ఆయన మరో అగ్నితత్వ రాశి అయినటువంటి, అంటే ఫైరీ సైన్ అయినటువంటి ఈ యొక్క ధనుసు రాశి మీద దృష్టి పెడుతూ ఉన్నారు. 9వ స్థానం అంటే లక్, భాగ్యస్థానం, ప్రాస్పరిటీ, డెవలప్మెంట్, ప్రాపర్టీ, డీలింగ్ ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. అదేవిధంగా బహుదూర ప్రయాణాలు, ఆధ్యాత్మిక యాత్రలు చేయటం ఇలాంటి వాటి మీద ఉంటుంది. డివైన్ గ్రేస్ ఉంటుంది. అదేవిధంగా విదేశీ యానము, విదేశీ ప్రయాణాలు ఉంటాయి, దాన ధర్మాలు ఇలాంటి యాక్టివిటీస్లో ఎక్కువగా పాలు పంచుకుంటారని చెప్పాలి. సహజంగా కూడా గురుగ్రహము వక్రీకరించినప్పుడు ఏంటంటే, వక్రీకరించిన గురుగ్రహము ఏ స్థానాన్ని చేస్తున్నాడు? ధర్మ త్రికోణాన్ని. అంటే ధర్మంగా ఉండటం, ఆధ్యాత్మిక విషయాలు ఎందుకు మతం, ధర్మం మీద ధర్మానికి పాటుపడాలనే భావన మీలో బాగా ఉంటుంది. ఇంతకాలం రెండవ స్థానం అర్థంలో ఉన్నారు. అర్థం అంటే సంపాదన, మెటీరియలిస్టిక్ లైఫ్ అండి. ఇంకా చేసుకోవాలంటే దేశ గోచారం మీద. సో ఆయన సహజంగా కొన్ని స్టాక్ మార్కెట్, గురుడు అంటే ధనకారకుడు కూడా కదా. సో స్టాక్ మార్కెట్లో కొంత కరెక్షన్ తీసుకోవడం అవటం, ఎన్నో companies, fraud companies, fake companies ఐపీఓలు open చేసి ఉంటాయండి లాభాల కోసం, ఇన్వెస్ట్మెంట్ కోసం. అలాంటి కంపెనీస్ అన్ని ఐడెంటిఫై కాబట్టి వాటిని తీసివేయటం, నోటీసులు ఇవ్వటం కావచ్చు, ఇలాంటివి ఉంటాయి. కాబట్టి ఏంటంటే ధన సంబంధమైన విషయంలో కావచ్చు, మీ ఫుడ్, ఆరోగ్యం, health, సంపాదన, వృత్తి, డైలీ సర్వీస్, మీ యొక్క లీగల్ ఇష్యూస్ మీద కావచ్చు, ఇలాంటి వాటి మీద ఫోకస్ చేయండి. ఆటోమేటిక్గా మీ మీద, మీ హైయర్ education కోసం, మీ యొక్క విద్య కోసం, మీ యొక్క బహుదూర ప్రయాణాలు, మీ యొక్క లక్ గురించి ఎక్కువగా మీరు పార్టిసిపేట్ చేస్తారు. సో గురువుల యొక్క బ్లెస్సింగ్స్ కూడా మీరు అందుకుంటారని చెప్పవచ్చండి. సో మొత్తంగా చూస్తే కానీ ఈ ఫేజ్ అనేది మేషరాశి వారికి 9 మరియు 12వ స్థానాధిపతి కాబట్టి శుభ ఫలితాన్ని అధికంగా ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి సో వాటి మీద మీ ఫోకస్ ఉంటుంది, తప్పనిసరిగా మంచి ఫలితాలే పొందుతారని చెప్పవచ్చు. సో రెమెడీస్ అంటేనే సో గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రము లేదా వేద మంత్రం పఠనం చేసుకోవడం. ఒకవేళ కనుక మీకు జరుగుతూ ఉన్న దశలు కనుక గురు దశ కానీ, గురు అంతర్దశ కానీ, కుజుడికి సంబంధించిన దశ అంతర్దశ, చంద్రుడికి సంబంధించిన దశ అంతర్దశ, ఎందుకంటే మృగశిర నక్షత్రము, చంద్ర నక్షత్రం రోహిణి మీద ఆయన వక్రీకరణ చెందుతున్నారు కాబట్టి వీటికి ఎక్కువగా ఫలితం ఉంటుంది. మృగశిరలో ఏంటంటే ముఖ్యంగా 9 అక్టోబర్ 2024 నుండి మనకు నవంబర్ 26 వరకు కూడా దాదాపుగా ఆయన ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సో తర్వాత ఆ టైంలో అంటే రీసెర్చ్ చేస్తారు, ఫోకస్ చేస్తారు, ఫలితాలు అందుకున్నది మాత్రం చక్కగా 27 నవంబర్ నుండి ఫిబ్రవరి మధ్యలో మీరు మంచి శుభ ఫలితాలు అందుకుంటారు. సో మెటీరియలిస్టిక్ లైఫ్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.